హాయ్ ఫ్రెండ్స్, చూడండి మనం ఫ్రంట్ పార్ట్ అటాచ్ చేయడానికి చాలా ఇబ్బంది పడుతుంటాం కదా, ముడతలు అవన్నీ వస్తాయని. అయితే ఈజీగా ఎలా అటాచ్ చేయాలో నేనైతే మీకు ఈరోజు చూపిస్తాను. చూడండి, క్లాత్ అయితే కట్ చేసేటప్పుడు మరీ ఎక్కువ కట్ చేసుకోకూడదు. ఒక హాఫ్ ఇంచు మందం, ఒక హాఫ్ ఇంచు మందం ఎక్స్ట్రా ఉండేటట్టు మాత్రమే కట్ చేసుకోవాలి. మరీ ఎక్కువ కట్ చేసుకుంటే అది అటు ఇటు పోయి మీకు మన ముడతలు వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. క్లాత్ని ఈ క్లాత్ని మీరు అడ్జస్ట్ చేసుకొని ఇలా పెట్టుకోండి. చూడండి, నేను ఒక హాఫ్ ఇంచు మాత్రం ఎక్కువ ఉండేలా కట్ చేసుకున్నాను కదా. ఇప్పుడు వచ్చేసి ఇలా కరెక్ట్ ఫస్ట్ కరెక్ట్ పెట్టుకోండి. ఇలా కరెక్ట్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఉక్సుల కాజాల బెల్ట్ అవుతుందిగా, ఈ మూల ఉంది కదా, ఈ మూల నుండి స్టిచ్ వేస్తూ ఇలా మన చంకలోతు దగ్గర మనం తీసుకున్నాం కదా, ఈడి వరకు ఇలా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకుంటే ఏంటంటే మనకు ఇదంతా ఎక్కడ కదపకుండా ఉంటుంది. తర్వాత ఇదంతా అటాచ్ చేసినాక ఈ కుట్టిప్పుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే నేను చూపిస్తున్న విధంగా అయితే మీరు కుట్టుకోండి. ఇప్పుడు మనం ఇది ఇటు సైడ్ ఇటు ఎటు కదపకుండా ఇట్లుంది కదా, ఇప్పుడు దీని మీద ఇలా ఒక చేతి అయితే పెట్టుకొని ఇప్పుడు మనం స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేసుకుందాం. చూడండి, మీరు క్లాత్ని కరెక్ట్ మనం ఎంతైతే ఎక్స్ట్రా క్లాత్ ఉందో ఆ ఎక్స్ట్రా క్లాత్ మనకు ఉంచి ఇలా చేతి అయితే పెట్టుకొని ఇలా అయితే స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. చూడండి, లేకపోతే మనకు క్లాత్ సరిగ్గా అటాచ్ చేయకుండా ముడతలు వచ్చి అటాచ్ చేస్తే మనకు బ్లౌజ్ ఫినిషింగ్ అంతా పోతుంది ఫ్రెండ్స్. నీట్గా అయితే కనిపించదు మనకు. చూడండి, మనం ఇలా పెట్టుకొని చేతి మాత్రం తీయకూడదు, చేతి తీయకూడదు. ఇలా చేతిని అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా లాస్ట్ అయితే మనం పెట్టుకొని అటాచ్ చేసుకోవాలి. నేను ఎలా చూపిస్తున్నానో నేను చూపిస్తున్న విధంగా మాత్రం మీరు అటాచ్ చేసుకోండి. చూడండి, స్ట్రైట్గా. ఇప్పుడైతే నెక్ చూడండి అయిపోయింది. ఇలా అటాచ్ చేసుకున్నాము. ఇప్పుడైతే తింపు అయితే చూసుకుందాం. చూసారా, మనకు ఒక్క ముడత కూడా ఉండదు. ఇప్పుడు దీన్ని అయితే కుట్టు అయితే విప్పుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకుందాం. చూసారా, మనకు మంచిగా నీట్గా ఒక్క ముడత కూడా రాకుండా చాలా నీట్గా అయితే మనకైతే ఉంది ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే మీరు అటాచ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఫస్ట్ టిప్. ఇప్పుడు ఇంకో విధంగా అంటే చూడండి, మనం ఇంకో పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఎప్పుడైనా అటాచ్ చేసుకోగా మీరు ఉస్ల కాజాల బెల్ట్ ఎటు సైడ్ వస్తుందో కొన్ని క్లాత్లు ఉల్టా తెలిస్తే కొన్ని తెలియదు కదా, అదైతే మీరు కరెక్ట్ అయితే చూసుకోవాలి. లేకపోతే మీరు అటాచ్ చేసిన తర్వాత చూసుకుంటే మాత్రం ఏమై ఏ విధమైన యూజ్ ఉండదు. చూడండి, ఇది అటాచ్ చేస్తే రెండు ఒకే వైపు వస్తాయి కదా, దీన్ని మనం ఇలా అయితే అటాచ్ చేసుకోవాలి. ఎక్కడైతే షోల్డర్ ఉంది కదా, ఈ షోల్డర్ మిడిల్ నుంచి అయితే మనం ఒక మిడిల్ నుంచి స్టిచ్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా షోల్డర్ మిడిల్ నుంచి మిడిల్ నుంచి అయితే ఇలా ఇక్కడ సెంటర్కి అయితే ఇలా ఒక స్టిచ్ చేస్తే అప్పుడు కూడా మనకు ఈ క్లాత్ అనేది ఇటు ఇటు ఎటు జరగకుండా ఉంటుంది కదా. ఇలా వేసుకొని కూడా మనం స్టిచ్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు మళ్ళీ చేతి మాత్రం ఇట్లనే పెట్టుకొని ఇలా ఇలా ఫినిష్ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ని అయితే మళ్ళీ కట్ చేసుకుందాం. చూడండి, ఒక్క ముడత కూడా మనకు రాకుండా చాలా నీట్గా అయితే మనకైతే వస్తుంది. ఇలా చూడండి, ఈ రెండు టిప్స్ పాటించి అయితే మనం ఫ్రంట్ పార్ట్స్ని ఈజీగా అయితే అటాచ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మా ఛానల్ కొత్త అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలా నేను మరిన్ని స్టిచ్చింగ్ టిప్స్ మా ఛానల్లో ఎప్పటికప్పుడు నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను.